RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా ముఖ్యమైన విశేషమైన మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇది భార్యాభర్తల మధ్య సంబంధించిన మంత్రము. భార్యాభర్తలకు సంబంధించిన మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది ఎలాగంటే విడిపోవడము, కోర్టు దాకా వెళ్ళడము, డైవర్స్ కేసులో ఇలాంటివి కావడం చాలా వింటూనే ఉన్నాము. అయితే భార్యాభర్తల మధ్యలో విభేదాలు జరగడం వల్ల ఈ విడిపోవడానికి చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఈ విడిపోవడానికి సంబంధించిన విషయాలు కొన్ని అనర్థాలు వాళ్ళ గ్రహరీత్య ప్రకారంలో కొన్ని గ్రహాలు అనుకూలం లేకపోవడము, కర్మానుసారం ఉండడము, కొన్ని విధి విధానాలుగా వాళ్ళు విడిపోవడం జరుగుతుంది. అయితే ఈరోజు ప్రత్యేకంగా భార్యాభర్తలకు సంబంధించిన మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. భార్యాభర్తలు ఎవరైనా పర్లేదు, ఇద్దరు భార్య భర్త ఇద్దరు, ఎవరికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా పర్లేదు. ఈ మంత్రాన్ని మీరు ముప్పై రోజులు చేయాలి. ఈ ముప్పై రోజులు మీరు యథావిధిగా రోజు వెయ్యి ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని చేయాలి. ఈ మంత్రాన్ని చేసిన తర్వాత మీరు ఎవరి కోసమే ఎవరి కోసమైతే మీరు చేస్తున్నారో మంత్రాన్ని చేస్తే ముప్పై రోజుల్లో మీరు అనుకున్నది జరుగుతుంది. అంటే ఒక నెల మాసంలో మీరు అనుకున్నది జరుగుతుంది. భార్యాభర్తల మధ్య విభేదం జరగడం, గొడవలు రావడం, విడిపోవడం సంఘటనలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు కలిసి ఉండడానికి ఈ మంత్రం చాలా విశేషంగా ఉపయోగపడుతుంది. ఇది చాలా అరుదుగా దొరికే మంత్రాన్ని నేను ఈరోజు సేకరించి ఇవ్వడం జరుగుతుంది. చాలా అద్భుతమైన మంత్రం ఇది. భార్యాభర్తల మధ్య వల్ల కొన్ని కుటుంబాలు చాలా ఇబ్బంది గురి కావడం జరుగుతున్నాయి. ఈ మంత్రాన్ని చేస్తే భార్యాభర్త మధ్యలో గొడవలు కానీ, ఆ ఇంట్లో కుటుంబంలో భార్యాభర్త గొడవలు కాకుండా మనశ్శాంతిగా ఆ కుటుంబ సఖ్యత, భా భార్యాభర్త సఖ్యత అనుకూలంగా ఉండడానికి ఈ మంత్రం చాలా తోడ్పడుతుంది. ఈ మంత్రాన్ని తాంత్రిక పద్ధతిలోనే ఇవ్వడం జరుగుతుంది. ఇది మీరు రాత్రి సమయంలో మీరు పూజ మందిరంలో కానీ, మీ మీ గదిలో కానీ, మీ శుచి ఉన్న శుభ్రంగా ఎక్కడైతే ప్రశాంతంగా ఉన్న గదిలో చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. రాత్రి పది నుంచి పదకొండు మధ్యలో మాత్రమే ఈ మంత్రాన్ని చేయాలి. చేస్తే చాలా ముప్పై రోజులు, ఒక ముప్పై రోజులు మీరు చేసినట్లయితే చాలా విశేషంగా కలుగుతుంది. నేను ఒక ముప్పై రోజులు చెప్పాను, కానీ మీరు ప్రతిరోజు మీరు చేసుకున్న విధానంగా ఉంటుంటే దీనికి నియమ నిష్టలు ఏం లేదండి. మీరు ఏదైనా తినొచ్చు. మీరు ఎలా ఒక ఆల్కల్ అంటే నాలుకల అబ్బాయిలు ఎవరంటే ముట్టకుండా చూస్తే చాలా విశేషం. మీరు నేను తాంత్రిక పద్ధతిలోనే వామాచారం పద్ధతిలోనే ఇస్తున్నాను. ఇది నేను దక్షిణాచారంలో కాకుండా వామాచారంలో ఇస్తున్నాను. ఈ మంత్రాన్ని మీరు చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత ఏదైనా మనసు సంకల్పం పెట్టి మా భర్త ఇలా ఉండాలి, నాకు ఇలా అనుకూలంగా ఉండాలని మీరు చేయండి, మీకు అనుకూలంగా జరుగుతుంది. మా భార్య ఇలా ఉండాలి అని మీరు అనుకూలంగా చేయండి, మీకు జరుగుతుంది. కానీ స్వార్థం కోసం చేస్తే మాత్రం అలాంటి పని అయితే జరగదండి. మీరు కలిసి ఉండి ఒకరికొకరు ఒకరికొకరు కలిసి కలిసి ఉండి మోసం చేసుకోకుండా ఉంటే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. చాలా విశేషమైన గొప్ప మంత్రము ఇది. వామాచారంలో ఇవ్వడం జరిగింది. మీరు మంత్రాన్ని స జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకొని పెట్టుకొని ఈ మంత్రాన్ని చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ మంత్రము చాలా అరుదుగా దొరికే మంత్రం. నేను దీన్ని బాగా దీన్ని సేకరించి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి. భార్యాభర్తల మధ్య వాళ్ళ మధ్యలో గొడవలు కానీ, కోర్టు దాకా వెళ్ళడం కానీ, కోర్టు సంబంధించిన ఇంకా డైవర్స్ కాకుండా ఉంటే పర్లేదండి, మీకు అక్కడి వరకు ఆగిపోవడం జరుగుతుంది, కలిసి ఉంటారు. డైవర్స్ ఏంటంటే మాత్రం అది దైవిచ్చ నిర్ణయము. కానీ మీరు మీ ప్రయత్నం మీరు చేస్తే చాలా విశేషం, అది కూడా క్యాన్సిల్ అవ్వచ్చు. ఎందుకంటే మీరు జాగ్రత్తగా మీరు మంత్రాన్ని చేస్తే సంకల్పం పెట్టి చేయాలి. మీరు ఏదైతే కోరికతో ఒక సంకల్పం పెట్టి చేస్తారో అది కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇది భార్యాభర్తలకు సంబంధించిన మంత్రము ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసి పెట్టుకోండి. ఓం నమో భగవత్ రుద్రాయ రాదృష్టలంఢి నాహర స్వహ దుహాయి కంసాలుకి ఝటాఝూట్ స్వరో మంత్ర ఈశ్వరి చాచా. ఓం నమో భగవత్ రుద్రాయ రాదృ రాదృష్టలండి నహర స్వహ దుహాయ్ కంసాలుకి ఝటాఝూట్ స్వరో మంత్ర ఈశ్వరి చాచా. ఓం నమో భగవత్ రుద్రాయ రాదృష్టలంఢి నహర స్వహ దుహాయ్ కంసాలుకి జటాఝూట్ స్వరో మంత్ర ఈశ్వరి చాచా. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. మీరు రోజు కింద రోజు కింద ఆ కుటుంబంలో భార్య భర్తల మధ్య సఖ్యత కలుగుతుంది. ముప్పై రోజులు నెల రోజులు మీరు చేసినట్లయితే చాలా విశేషమైన భార్య భర్తల మధ్య సఖ్యత, జీవితాంతం అన్యోన్యంగా కలిసి ఉంటారు. ఆ ఇంట్లో గొడవలు అనేది ఉండకుండా భార్య భర్తలు ఎలాంటి గొడవలైనా కానివ్వండి, భార్య భర్తలు విడిపోయేదాకా వచ్చినా మీరు కలిసి ఉంటే ఈ మంత్రము చాలా విశేషమైన మంత్రము, తాంత్రిక పద్ధతిలో వామాచారం పద్ధతిలో ఇవ్వడం జరిగింది. మీరు ఈ మంత్రాన్ని చేసి తర్వాత మీ విధి విధానంగా ఎలా ఉందో మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. అలాగే ఈ మంత్రం గురించి మీకు ఏమైనా సందేహాలు ఉన్నా మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెడితే సమాధానం ఇస్తాను. అలాగే ఎలాంటి జాతకరీత్యా ఆ సమస్యల గురించి మీరు అడగాలనుకున్నా నా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసినా, మీరు కా కాల్ చేసిన దానికి సమాధానం ఇస్తాను. ఎలా చేయాలి, ఆ గ్రహరీత్య ప్రకారంగా దోషాలకు ఎలాంటి రెమెడీస్ ఉన్నాయి, తర్వాత విధి విధానంగా వాళ్ళకు ఒక ప్రత్యేక హోమ విధానం ఎలా ఉంటుంది, ఏ హోమం చేస్తే ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు, తర్వాత ఆ కుటుంబంలో వివాహాన్ని కాని వారికి వివాహం ఎలా జరుగుతుంది, సంతాన యోగ్యానికి ఎలా ఉంది, ఉద్యోగ విషయానికి సంబంధించి ఎలా ఉంది, అంటే ఏది చూసినా గ్రహరీత్య ప్రకారం కర్మానుసారం ఉంది, ఆ కర్మను ఎలా మనం తప్పించుకోవాలనేది ఆ దాంట్లో నేను విధి విధానంగా చెప్తాను. మీ మీ జాతక రీత్య ప్రకారం చూసిన తర్వాత హోమాల వల్ల చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది.
నీ ఇలాగే మీకు ఇలా సందేహం ఉన్నా మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టి నేను సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.